రవ్వ ఉప్మా కోసం ముందుగా రెండు ఉల్లిపాయలు తీసుకొని వీటిని శుభ్ర పైన చెక్క అంతా తీసుకొని శుభ్రంగా కడిగి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. ఉప్మా అంటే ఇష్టపడని వారు కూడా ఈరోజు ఇట్లాంటి ఉప్మా చేసి పెట్టండి, ఇష్టంతో తింటారు. అలాగే ఒక టమాటా, కొంచెం కొత్తిమీర, రెండు పచ్చిమిర్చి, ఒక క్యారెట్, ఒక చిన్న అల్లం ముక్క, అలాగే బఠానీ అండి. వీటిని ఒలుచుకుంటే బఠానీ వస్తుంది కదా, లేదా విడిగా బఠానీ ఒలిచినవే దొరుకుతాయి, అదైనా సరే అండి. మనం ఇప్పుడు క్యారెట్ని కూడా చిన్న చిన్న ముక్కలుగా, ఉల్లిపాయను ఆల్రెడీ తరుక్కున్నాను, అలాగే టమాటాని అన్నీ కట్ చేసి పెట్టుకుందాం రెడీగా. క్యారెట్ కూడా ఇలా సన్నగా తరిగి పెట్టుకోవాలి. టమాటా కూడా ఇంత చిన్న చిన్న ముక్కలుగా తరిగి పెట్టుకోవాలి. కొత్తిమీర, పచ్చిమిర్చి కొంచెం లావుగా ఉండడం వల్ల ఇంత లావుగా అనిపిస్తున్నాయి, ఇవి కూడా సన్నగా తరిగి పెట్టుకోవాలి. అల్లం ముక్కలు కూడా మనం ఇంత సన్నగా తరిగి పెట్టుకుంటే పంట కింద నములుతూ ఉంటే బాగుంటుంది ఉప్మాలో. అలాగే పచ్చి బఠానీ కూడా తీసుకున్నాను. ఇప్పుడు ఉప్మా రెడీ చేసుకుందాం. ఆనియన్ కూడా మీరు తగ్గించుకోవాలనుకుంటే ఒక ఉల్లిపాయ తీసుకోవచ్చు, అది మీ ఇష్టంతో ఉంటుంది. మేము ఉల్లిపాయ ఎక్కువగా తింటాం కాబట్టి రెండు ఉల్లిపాయలు తీసుకున్నాను. ముందుగా కడాయి పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కగానే కొంచెం పల్లీలు, సుమారుగా ఉప్మాకు తగినంత వేసుకోవచ్చు. పల్లీలు కొంచెం వేగగానే జీడిపప్పు, కొంచెం ఆవాలు, బఠానీ, బఠానీ తర్వాత ఆనియన్స్, ఆనియన్స్ కూడా ఫ్రై అయ్యాక క్యారెట్, టమాటా వేసుకుందాం. పచ్చిమిర్చి రెండు కట్ చేసుకున్నాం కదా, అది పచ్చిమిర్చి తరుగు. అలాగే సన్నగా కట్ చేసుకున్నటువంటి అల్లం ముక్కలు, సాల్ట్ అండి. ఉల్లిపాయ తొందరగా మెత్తబడుతుంది, అందుకే ఒక స్పూన్ సాల్ట్. ఉల్లిపాయ మెత్తబడిందండి. ఇప్పుడు టమాటా, సన్నగా తరుక్కున్నటువంటి టమాటా, ఎందుకంటే ఉప్మాలో టమాటా చాలా సన్నగా ఉంటేనే తొందరగా ఉడికిపోతుంది. పిల్లలు కూడా ఇష్టంతో తింటారు. లేదా టమాటా పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేస్తే ఆ టమాటా ముక్కల్ని చూసి కూడా పిల్లలు ఉప్మాని ఇష్టపడరు. కాబట్టి చాలా సన్నగా తరుక్కోవాలి టమాటాని. టమాటా చాలా సన్నగా ఉండడం వల్ల తొందరగా మెత్తబడిపోయి ఆ ఉప్మాలో కలిసిపోతుంది. అప్పుడు పీసెస్ తినేటప్పుడు పీసెస్ పీసెస్గా పక్కన పెట్టడం కానీ అలాంటిది ఏమీ చెయ్యరు. పిల్లలు ఇష్టపడరు కాబట్టి ఉప్మాని. ఇలా టమాటా కనుక చిన్న ముక్కలతో కట్ చేసి మనం బాగా ఫ్రై చేసుకుంటే మెత్తబడిపోయి ఉప్మాలో కలిసిపోతుంది. పుల్ల పుల్లగా చాలా బాగుంటుంది. టమాటా మెత్తగైంది. ఇప్పుడు క్యారెట్ ముక్కలు, ఇవి కూడా ఇంకా సన్నగా కూడా తరుక్కోవచ్చండి. ఈ క్యారెట్ ముక్కలు కూడా కొంచెం మెత్తబడే వరకు ఫ్రై చేసుకుందాం. ఒక కలర్ కోసమని చిటికెడంత పసుపు వేసుకుంటున్నాను. ఓన్లీ చిటికెడంతనే సరిపోతుందండి. సన్నగా తరుక్కున్నటువంటి కొత్తిమీర, ఇది కూడా కొంచెం ఫ్రై చేసుకొని కరెక్ట్గా ఈ గ్లాస్ అంతా రవ్వ తీసుకుంటున్నానండి. ఈ గ్లాస్ అంతా రవ్వకి వన్ గ్లాస్ రవ్వకి నాలుగు గ్లాసులు వాటర్ పోయాలి. ఎందుకంటే ఉప్మా కోసం రవ్వ చాలా బాగా ఉడికితేనే స్మూత్గా వస్తుంది ఉప్మా కూడా. కాబట్టి ఈ గ్లాస్ రవ్వకి నాలుగు గ్లాసులు వాటర్ పోస్తాను. మొత్తం ముక్కలన్నీ ఉడికిపోయాయి కాబట్టి కొంచెం మెత్తగా అయ్యాయండి. ఇప్పుడు ఈ వాటర్లో కూడా ఉడుకుతాయి. రెండు, మూడు, నాలుగు. వన్ గ్లాస్ రవ్వకి నాలుగు గ్లాసులు వాటర్ పోసానండి. ఇప్పుడు ఈ వాటర్ని మనం మూత పెట్టుకొని బాగా బాయిల్ అయ్యే వరకు, పొగలు వస్తాయి కదండి, బాగా బాయిల్ చేసుకోవాలి. అప్పుడే ఉప్మా రవ్వని మనం ఫ్రై చేసైనా వేసుకోవచ్చు, లేదా డైరెక్ట్ అయినా వేసుకోవచ్చు. వాటర్ తెల్లుతున్నాయండి. వాటరు వాటరు తెల్లుతున్నప్పుడు ఇప్పుడు ఈ గ్లాస్ రవ్వ కొలత ప్రకారం వేసుకున్నాను. ఇప్పుడు దీన్ని ఉండలు కట్టకుండా బాగా తిప్పాలండి. ఉండలు కట్టకుండా బాగా తిప్పుతూ ఉండాలి. చూడండి, ఒక గ్లాస్ రవ్వకి ఫోర్ గ్లాసెస్ వాటర్ ఎలా సరిపోయాయో.
ఇప్పుడు ఒక స్పూను నెయ్యి కూడా వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. చాలా ఇష్టంతో కూడా తింటారు. బాగా ఒక దగ్గరికి వచ్చేంత వరకు కలుపుతూ ఉండాలి, ఉండలు కట్టకుండా ఉంటుంది. మీరు బొంబాయి రవ్వ ముందే నేతిలో వేయించుకొని కూడా వేయి వేసుకోవచ్చండి. ఉప్మాని ఇలా మనం కలుపుతుంటే కడాయి కూడా అంటుకోవడం లేదు చూడండి. అప్పుడే మనకి ఉప్మా టేస్ట్ ఎలా ఉంటుందో అర్థమైపోతుంది. అంత టేస్టీగా ఉంటుంది. పిల్లలు కూడా ఉప్మా అంటే ఇష్టపడని పిల్లలు కూడా చాలా ఇష్టంతో తింటారు. ఒక్కసారి ట్రై చేసి చూడండి. సాల్ట్ ముక్కలు ఫ్రై అయ్యేటప్పుడు వేసుకున్నాను కదండి. మీరు టేస్ట్ చూసుకోవడానికి వాటర్ బాయిల్ అయ్యాయి కదా, అప్పుడు ఆ బాయిల్ అయ్యే వాటర్ని కొంచెం ఆరబెట్టుకొని మనం టేస్ట్ చూసుకొని సరిపోకపోతే ఉప్పు సాల్ట్ అప్పుడు యాడ్ చేసుకోవచ్చండి. ఇంతే అండి, వేడి వేడి గుమగుమలాడే upma ready. Please subscribe my channel.